నమస్కారం. Addanki Dayakar అన్న అన్న పేరు గుర్తుకు రాగానే మరి అన్న అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే Addanki Dayakar అన్న. తన వాగ్దాటిని కొన్నేళ్ళుగా కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా తన వాగ్దాటిని వినిపించి పార్టీ ఈ దేశానికి ఏం చేసింది, ఈ రాష్ట్రానికి ఏం చేసింది అనేది తన వాగ్దాటి ద్వారా సమాజానికి తెలియజేసిండు. ఎవడు ఏ గోడ అటు దుంకినా ఏ గోడ ఇటు దుంకినా పార్టీ కోసం నిరంతరం నిలబడ్డాడు, నిరంతరం కష్టపడ్డాడు. కానీ ఎక్కడో వెలికి ఇన్నేళ్ళు కష్టపడ్డ Addanki Dayakar అన్న పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇన్నేళ్ళు ఖాళీగా ఏ పదవి లేకుండా ఉన్నా కూడా ఓపికతోటి నిరంతరం మళ్ళీ పార్టీ కోసం ఒక సైనికునిలాగా ఇప్పటికీ తన వాగ్దాటిని వినిపిస్తూనే ఉండు. మా అందరి ఆశ Addanki Dayakar అన్న గొంతు శాసన మండలి కానీ శాసనసభ కానీ ఆ సభల్లో వినిపించాలి. తన గొంతు ప్రజల కోసం నిరంతరం కొట్లాడే గొంతు, ఆ గొంతు శాసనసభల్లో వినిపించాలి, శాసన మండలిలో వినిపించాలనేది మా ఆశ. ఇప్పటికైనా పార్టీ మీద నమ్మకం ఉంది. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి మంత్రి పదవి కూడా కల్పిస్తే దయాకర్ అన్న గారికే కాదు, కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తల లక్ష్యం నెరవేరినట్టు. ఒక Addanki Dayakar అన్నకు పదవి ఇవ్వడం ద్వారా ప్రతి కార్యకర్తకు దక్కే గౌరవం అది. ప్రతి కార్యకర్తకు దక్కే గౌరవం, నీతిగా నిజాయితీగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడతారో వాళ్ళకు దక్కే గౌరవం Addanki Dayakar అన్నకు పదవి ఇచ్చి గౌరవించుకోవడం అంటే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఏ కుట్ర లేకుండా Addanki Dayakar అన్న గారికి పదవి ఇచ్చి పార్టీ మరియు పార్టీ కార్యకర్తలకు గౌరవించుకుంటారని ఆశిస్తున్నా. జై కాంగ్రెస్, జై దయాకర్ అన్న.